నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని శ్రీ శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. వెంకటగిరి పాత బస్టాండ్ పాలకేంద్రం మార్గ మధ్యంలో శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఎదురుగా నిర్మితమైన ఈ దేవాలయంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి మంగళవారం అత్యంత వైభవోపేతంగా అభిషేకం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. 108 శివలింగాలతో నిర్మితమైన ఆలయ ప్రత్యేకతల గురించి జేపీ న్యూస్ ప్రత్యేక కథనం.
వెంకటగిరిలో అమ్మవారిపేట పంచాయతీ సంబంధించిన ఏరియాలో రామలింగేశ్వర స్వామి గుడి దగ్గర నూతనంగా ఏర్పడిన శ్రీ శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ వైభవంగా కళ్యాణం కానీ అన్నదాత ప్రతి మంగళవారం వైభవం తప్పకుండా చేస్తున్నారు. ఈ గుడికి ధర్మకర్తగా ఉండి ఇక్కడ అన్ని బాగోగులు చూసుకుంటూ ఇక్కడ కావాల్సిన సౌకర్యాలకు ప్రతి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చేస్తున్నారు. ఆయన పేరు ఇక్కడ రమేష్. ఆయన్నే అడిగి తెలుసుకుంటారు. ఇక్కడ నమస్తే రమేష్ అన్న.
మనవి గత 2015న ఆత్మామాలిక్ ధ్యానపీఠం అని దీన్ని మేము ఇది ప్రారంభించడం జరిగింది. గతంలో 2001లో జంగిలీ మహారాజు గారు మన వెంకటగిరి రావటం, ఆయనకంటూ ఒక ఆశ్రమం నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో మేము ఇది ఏర్పాటు చేశాం. 2001 నుంచి పల్లెలు వాడవాడలు తిరుగుతూ ఆయన ప్రచారం చేస్తూ, ఆయన గురించి చెప్తూ, ఆయన గురువుగా వ్యక్తం చేస్తూ, మాకు గురువుగా ఆయన్ని ఇది చేసుకుంటూ ఆయన చెప్పినటువంటి భక్తి ప్రవర్తనలతో మేము ఈ కార్యక్రమాలు చేస్తూ వచ్చాము. 2001 నుంచి. 2001 తర్వాత 2015లో ఇది ఏర్పడింది. ఇది రమణమ్మ గారు ఇది మాకు ఈ స్థలదాతగా,
అంటే రవణమ్మ గారు అంటే ఎవరండి? ఎక్కడ వాస్తవ్యులు వాళ్ళు?
వెంకటగిరి వాస్తవ్యులే. ఆమె మాతో సాయి భక్తురాలు. ఆమె ఇక్కడ కసాయి వెంకట సుబ్బయ్య గారని ఆయన ఉండారు. ఆమె పెద్ద కుమార్తె. ఆమె ఈ స్థలం ఇవ్వటం జరిగింది. ఈ ఇచ్చిన తర్వాత ఈ నిర్మాణం ఇది 80 అంకణాల స్థలం ఇచ్చింది.
స్థలం ఎంతవరకు స్థలం ఇచ్చింది? ఈ స్థలం 80 అంటున్నారు.
80 అంకణాల స్థలం ఇచ్చింది. ఈ 80 అంకణాల్లో ఇది ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయించింది.
ఆమె ఉచితంగా మీకు రిజిస్ట్రేషన్ చేయించింది.
రిజిస్ట్రేషన్ ఖర్చులు మటుకు మేము పెట్టుకున్నాము. ఆ స్థలాన్ని మటుకు ఇచ్చింది. ఆనాటి నుంచి 2015 ఇది కట్టి నిర్మాణం చేసి మా గురువుగారి చేతుల మీద దీన్ని ప్రారంభించాం. తర్వాత ఇక్కడ మనం యోగా మెడిటేషన్ పెట్టాలనుకున్నాం. అంతంత మాత్రంగా ఉండటం వల్ల దీన్ని కాస్త కొంచెం మోడిఫికేషన్ చేస్తే బాగుంటుంది అని పందా మార్చుకొని ఇక్కడ 108 శివలింగాలు అనేది పెట్టడం జరిగింది 2008లో.
అంటే మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది? 108 శివలింగాలు ఇక్కడ ప్రతిష్ఠించాలా, ఇట్లా చెయ్యాలా అనే ఆలోచన మీకు ఎవరైనా చెప్పారా ఏంటి?
ఇది నేను ఇది లేదు లేదు లేదు, మేము కమ్మ సముద్రం పోయాం. ఎప్పుడంటే అయ్యప్ప మాలేసుకొని మేము అయ్యప్ప టూర్లో పోతూ పోతూ మన కర్ణాటకలో ఉన్నటువంటి కమ్మ సముద్రం కోటిలింగాలకు పోయాము. కోటిలింగాలకు పోయినప్పుడు మనం కూడా ఇలాంటిది కూడా ఏర్పాటు చేస్తే బాగుండని కోనమల్లేశ్వర స్వామి కోనలో ఏర్పాటు చేయాలనుకున్నాం. కోనమల్లేశ్వర స్వామి కోనలో పెద్ద హాలుగా పెట్టి హాలు చుట్టూ ఆ గోడవారన 108 పెట్టాలనుకున్నాం. మా గురువు గారిని ఆయన తీసిపోయినప్పుడు 108 శివలింగాలు ఇక్కడ వద్దు.
అంటే మీ గురువు గారు అంటే ఎవరండి?
జంగిలి బాబు గారు వచ్చారు, కోనమల్లేశ్వర స్వామి కోనకు వచ్చారు.
అంటే ఆయన కూడా అక్కడ
నేను చేసిపోయాను. ఇది ఏరియా అయితే చాలా గొప్ప ఏరియా, కానీ ఇది డెవలప్మెంట్ కాస్త తక్కువగా ఉంది. కాబట్టి 108 శివలింగాలు ఇక్కడ పెడితే పూజీ పునస్కారాలు సవ్యంగా లేకుండా ఆ కీడు మీకు తగిలేదానికి అవకాశం ఉంటుంది, అన్ని ప్రతిమలు వేస్ట్గా పడి ఉండకూడదు అన్నాడు. కాబట్టి ఊర్లోనే ఎక్కడైనా ఏర్పాటు చేసుకుంటే బాగుండు అన్నారు. దాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రయత్నిస్తుండగా ఈమె రమణమ్మ గారు మాకు తారసపడి నేను ఇస్తాను, నాకు సంబంధించింది కొంత ఉంది, నేను ఇస్తాననింది. అది ఇవ్వటం జరిగింది. దాన్ని ఇక్కడ ఏర్పాటు చేసాం. ఆ విధంగా 108 శివలింగాల తర్వాత కూడా ఇంకేదైనా చేస్తే బాగుండంటే కొంతమంది ఆడవాళ్ళు మేము బాలాయపల్లికి పోతున్నాము, సుబ్రహ్మణ్య స్వామి కరెక్ట్ అయినటువంటి టెంపుల్ ఇక్కడ వెంకటగిరిలో లేదని కొంతమంది ఆడవాళ్ళు నాతో సంప్రదించడం జరిగింది. ఆడికి పోయినా కూడా మాకు భోజన వసతులు ఉండటం లేదు బాలాయపల్లిలో, కాబట్టి మా ఇక్కడ కడితే బాగుంటుంది, మీరు ఎట్లా సుబ్రహ్మణ్య స్వామిని ఏర్పాటు చేయలేదంటే మేము అది ఒక సద్విమర్శగా తీసుకొని దానికో మేము ఒక షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామిని పెట్టాలి అనేటువంటి కోరికతో ఉంటే ఏకాంబరం గారని, దొర్నాదులో ఏకాంబరం గారని రమేష్, నేను దానికి ఏం ఖర్చు అవుతుందో విగ్రహానికి నేను తెచ్చిస్తాను.
ఎక్కడ అతను?
ఇక్కడ చిల్లర కొట్టు పెట్టున్నారు, మందలలో ఆయన చిల్లర కొట్టు పెట్టున్నారు. దొర్నాదులు ఏకాంబరం గారు వారు ఆయన మాకు మాట ఇవ్వటం జరిగింది. తర్వాత మాకు పూజారి, ప్రథమ పూజారి అయినటువంటి నాగేశ్వర శర్మ గారు 1 lakh rupee ఇచ్చారు. అలాగనే మనకి ఇంకొక 1 lakh rupee Ekambaram గారు ఇచ్చారు. దాంతో ఈ నిర్మాణం చిన్నగా చేపట్టడం ఇవన్నీ జరిగాయి. తర్వాత అక్కడి నుంచి దినదిన ప్రవర్ధమానమై ఎంతంత ఒకటింత అయినట్టుగా ఇది డెవలప్మెంట్ జరుగుతూ వస్తుంది. అనుకున్నట్టు కొంతమందికి జరుగుతున్నాయని అంటున్నారు, కానీ అది దానికి కాదు. కానీ మనం ఇక్కడ మంచి సత్ప్రవర్తనతో మంచి దైవ కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. భక్తుల సహాయ సహకారాలతో మాత్రమే మేము ముందుకెళ్తున్నాం. మంగళవారం మంగళవారం జరిగేటువంటి అన్నదానానికి 14 నుంచి 15 వేలు ఖర్చు అవుతుంది. దాన్ని మేము ప్రజల నుంచే కాకుండా కొంత ప్రజలను తీసుకుంటూ మాది కూడా వచ్చేటువంటి ఈ దూల ద్వారా కానీ ఇక్కడ పడేటువంటి ఉండిలో పడేటువంటి వాళ్ళు చేస్తూ దీని డెవలప్మెంట్ కార్యక్రమం చేస్తూ పోతున్నాం.
రండి, ఇక్కడ వల్లి దేవసేన షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం దాని గురించి పూర్తిగా వివరాలు తెలియజేసినారు ఇటు రమేష్ గారు. ఇట్లా
రసః ఉషతీరవ మాతరః తస్మారంగమామా వైసక్షయా యజన్వదాం ఆపో జనయదాచనః పరమం పవిత్రం పురస్తాదు ప్రజాపతిః ఆయుష్యమగ్రియం ప్రతిమంది సుఖం అక్షతాం సమర్పయామి. గంధద్వారాం ధరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం గృహాణమేం కస్తూరితిలకం సమర్పయామి. అక్షతాన్ అవకాశాన్ ధవళాం దివ్యాం తాపస్సపూజితాం.
అక్షతా మయా దత్తం గృహేణ పరమేశ్వర. అక్షతా ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. నారీకేల నైవేద్యం. పరిపాలకాయ నమః. వీర మహాబల హనుమ నరసింహ వరాహాది సహితాయ నమః.